ముందుగా పత్రికా మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఈ పత్రికా సమావేశం ఎందుకనంటే నిన్న బీజేపీ జిల్లా అధ్యక్షుడు మాట్లాడిన విషయాల మీద మా ఎమ్మెల్యే గారి పైన ఆయన ఏదైతే నవోదయ పాఠశాల విషయంలో మాట్లాడడం జరిగింది. నవోదయ పాఠశాల స్కూల్ గురించి అరవింద్ గారు చాలా కష్టపడ్డాడు, చేసిండని చెప్తా ఉన్నాడు. ఐదు సంవత్సరాల నుంచి ఏం చేసిండు, రెండు వేల రెండు వేల ఇరవై రెండు నుంచి మొన్నటి వరకు కాంగ్రెస్ పార్టీ మా రేవంత్ రెడ్డి గారు దాన్ని కదలీయడం వల్లనే ఇవాళ మన నిజామాబాద్ జిల్లాకి నవోదయ పాఠశాల శాంక్షన్ కావడం జరిగింది. దానిపైన మా అరవింద్ గారు చాలా కష్టపడుతుండు, చేస్తుండు. మా భూపతి రెడ్డికి ఏం తెలుసు ఆయనకు, ఆయనకేం తెలియదు, కానీ ఖబర్దార్ అని చెప్తా ఉన్నా నేను బీజేపీ జిల్లా అధ్యక్షుడికి. ఎందుకనంటే ఇటుక బట్ల ఎమ్మెల్యే అంటాడు, ఎంత దమ్మున్నదా నీకు? సవాలు సవాలు స్వీకరిస్తా అంటున్నాడు. మా ఎమ్మెల్యే సవాలు ఏం స్వీకరిస్తావు? మేమున్నా, మేము వస్తాం, రా, ఎక్కడికి రమ్మంటావో చెప్పు, ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాం. ఏమైనా తెలివి ఉన్నదా? తెలివి లేని మాటలు మాట్లాడుతున్నావా? జిల్లాల ఏకైక ఎమ్మెల్యే నెలకు ఇరవై రోజులు ప్రజలతోని మమేకమై ఉండి ప్రజల మన మనోభావాలు తెలుసుకున్నటువంటి వ్యక్తి ఆ భూపతి రెడ్డి గారి పైన అలా అలా మాట్లాడడం మంచిది కాదని చెప్పేసి నేను పత్రికా ముఖంగా నేను ఆయనకి సవాల్ చేస్తూ ఉన్నాను. అదే కాకుండా నవోదయ పాఠశాల అన్నది నవోదయ వాళ్ళు నవోదయకు సంబంధించినటువంటి ఒక టీం ఉంది. ఓ నాలుగు జిల్లాల నుంచి అడుగుతున్నాము, నాలుగు జిల్లాలో పెట్టమంటున్నాము. ఆయన వాళ్ళు ఎక్కడ డిసైడ్ చేస్తే అక్కడ పెడతారు. నువ్వు దాని గురించి మాట్లాడతలేవు. మొన్న మొన్న ఏమన్నారు, దాని గురించి మాట్లాడతలేరు సుదర్శన్ రెడ్డి గారికి ఇది కాదని, అంటే ఇద్దరు కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు కొట్లాట పెట్టే విధంగా మాట్లాడిండు. ఇవాళ ఏం మాట్లాడుతున్నాడు? ఆయనకు అసలు తెలివే లేదు, ఆయన ఎమ్మెల్యేనే కాదు, ఇటుకే బట్ల ఎమ్మెల్యే, ఆయనకు స్పీకర్ గుర్తులేదు, ప్రజలు గుర్తులేరు. ప్రజల్లో నెలకు ఇరవై రోజులు ప్రజల్లో ఉండే వ్యక్తి భూపతి రెడ్డి. అటువంటి వ్యక్తిని నువ్వు ఇటుకే బట్ల ఎమ్మెల్యే అంటావు, దానికి ఖబర్దార్ అని చెప్తా ఉన్నాం. ఆయన మా ఎమ్మెల్యే గారు ఏదైతే ప్రెస్ మీట్లో మాట్లాడిండో, అరవింద్ గారు గత ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు గడుస్తున్నది, ఏం ఏం డెవలప్మెంట్ తెచ్చిండు, మన జిల్లాకి ఏం తెచ్చిండు అని మాట్లాడడం జరిగింది. ఏం తెచ్చిండు? ఇప్పటి వరకు మూడు ఫ్లైఓవర్లు ఏదైతే ఉన్నాయో ఇప్పటి వరకు ఆరు సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్నాయి.
ఇవి మామిడిపల్లి కాడ అయితే మొన్నటి వరకు పెండింగ్ ఉండి ఎన్నో అవస్థలు పడుతున్నారు రైతులు. ఇలా రైతులు మార్కెట్కు రావాలంటే పోవాలంటే ఎంతో ఇబ్బందులు కలుగుతున్నాయి. అటువంటిది చేయ చేయలేక మీరు పనులు చేసే ఏదైతే మా కాంగ్రెస్ పార్టీ చురుగ్గా పనిచేస్తున్నారు భూపతి రెడ్డి కాబట్టి ఆయన మీద ఒక నిందలేయడం సరికాదని చెప్పేసి నేను మనం చేస్తున్నాం. అదే కాకుండా పసుపు విషయంలో మాట్లాడిండు. పసుపు బోర్డు తెచ్చినాం, ఇలా అరవింద్ గారు మాట్లాడిన విషయాలు కూడా ఉన్నాయి. పసుపు బోర్డు తెచ్చినాం, పదిహేను వేలకు తగ్గకుండా మద్దతు ధర ప్రకటిస్తాం, ఇరవై ఐదు వేలు మేము ఇప్పిస్తామని చెప్పిన దాని సందర్భంగానే ఇలా రైతులు వాళ్ళు మాట్లాడిన విధానాలు, ఆ పేపర్ కటింగ్లు అవన్నీ చూసుకుంటేనే రోడ్డు పైకి రావడం జరిగింది. పదిహేను వేలు ఇప్పిస్తున్న అరవింద్ ఎక్కడ పోయిండని అడిగిండ్రు రైతులు. వాళ్ళకి సమాధానం చెప్పుండి. ఆ సమాధానం చెప్పకుండా పసుపు గురించి ఏం మాట్లాడుతుండ్రు, ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు, రైతుల గురించి పట్టించుకుంటలేరు, రైతుల గురించి మేము ఎంత పట్టించుకుంటున్నాము, ఏం చేస్తున్నాం అన్నది మాకు తెలుసు. నువ్వు కూడా కొద్ది రోజులు మార్కెట్ కమిటీ చైర్మన్గా చేసినావు. ఇలా ఓల్డ్ గంజిలా పాలిష్ బాత్రూములు చేస్తానన్నావు, ఫౌంటైన్లు కట్టినావు, ఫౌంటైన్లు చేస్తానని చెప్పేసి రింగులు కట్టేసి వదిలిపెట్టినావు. ఇదే నీకు ఇటువంటి వ్యక్తివి నువ్వు మా భూపతి రెడ్డికి మాట్లాడేంత శక్తియా నీకు? మేము సరిపోతాం నీకు. అదే కాకుండా మా జిల్లా అధ్యక్షుడి పేరు మీద కూడా అంటాడు, జిల్లా అధ్యక్షుడికి అవగాహన ఉన్నదా అని. పసుపు బోర్డు ఎక్కడ ఉన్నది, ఎక్కడ పెట్టిండ్రు, అది ఎక్కడ ఇదైందని చెప్పి అడగడం తప్ప ఇవి ఇలా మాకే తెలియదు. ఇలా మార్కెట్ కమిటీ చైర్మన్గా పసుపు బోర్డు ఎక్కడ ఉందో, వాళ్ళ ఆఫీస్ ఎక్కడుందో, వాళ్ళ ఆఫీసర్ ఎక్కడ ఉందో మాకే తెలియదు. అది తెలియనప్పుడు తెలియదని చెప్పినాం. ప్రజలు ఇదైతు ఇదైతున్నారు, పసుపు బోర్డు ఎక్కడ ఉన్నది, మేము ఎక్కడ పోవాలా, ఏం చేయాలని. పసుపు బోర్డు అనేది పలానా దగ్గర ఉన్నదని చూపించాలి కదా. నువ్వు నిఖిల్ సాయిలో పెట్టుకొని నిఖిల్ సాయిలో ఇనాగ్రేషన్ చేసుకొని మీ వాళ్ళని ఇద్దరు సే గోయల్ని తీసుకొచ్చి ఆయన ఢిల్లీలో చేస్తే వీళ్ళు నిఖిల్ సాయిలో చేసారు. నువ్వు ఓపెన్గా నువ్వు చెయ్యి కదా. ప్రజాప్రతినిధులను వీలు, ప్రతిపక్ష నాయకులను వీలు, అందరిని పిలిచి నువ్వు పసుపు బోర్డు తెచ్చినా అని చెప్పి గౌరవంగా చెప్పుకో. అప్పుడు పసుపు బోర్డు వచ్చింది, విధి విధానాలు ఇప్పటి వరకు ఎక్కడన్నా చెప్పినవా? ఎప్పుడన్నా చెప్పినవా? ఎంపీ గారికి నేను సవాల్ చేస్తున్నా. ఇదే ఇప్పుడు జిల్లా అధ్యక్షుడు దినేష్ గారు ఉన్నారు కదా, పసుపు బోర్డు తెచ్చినవు కదా, దాని దాని విధి విధానాలు ఎప్పుడన్నా రైతులకు చెప్పినరా? చెప్పినప్పుడే నీకు తెలుస్తుంది నువ్వు రైతులకు సేవ చేసినోడు లెక్క. రైతులకు సేవ చేయకుండా, ప్రజలకు సేవ చేయకుండా తప్పించుకుంటా ఢిల్లీలో కూకుంటి పైరవులు చేసుకుంటా మీరు మా మా ప్రభుత్వం మీద మాట్లాడడం సరిగా సరైనది కాదని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కొంటున్న మాట కొంత నా దృష్టికి వచ్చింది. వచ్చిన తర్వాత ఇప్పుడు మేము దాదాపు ఒక నలుగురిని టీం పెట్టి ప్రతి దుకాణంలో ఎన్ని లాట్లు వచ్చినాయి, ఎన్ని లాట్లు అమ్మినాయి, ఎన్ని పెండింగ్ ఉన్నాయి, ఆ పెండింగ్ ఉన్నాయి ఏ రకంగా ఉన్నాయి అది మేము రికార్డ్ చేసుకుంటున్నాం. ఇప్పుడు అటువంటి జరగకుండా గత వారం రోజుల నుంచి చూస్తూ ఉన్నాం. ఇప్పుడు మా భూపతి రెడ్డి గారు వచ్చి చెప్పేంత ఆయన సవా ఎక్కడికి రమ్మంటాడో మేము సిద్ధంగా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ.